గౌరవనీయులు బోయిని ఎల్లయ్య గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ జాన్ విల్సన్ గారి యొక్క 34th వర్ధంతి కార్యక్రమానికి హాజరైన గ్రంథాలయ చైర్మన్ గారు, అలాగే పుర ప్రముఖులు అందరూ, హుస్నాబాద్ పుర ప్రముఖులు మరియు మా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు కూడా మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. 1980-90 దశాబ్దంలో పోలీసింగ్ అనేది చాలా కత్తి మీద సాము లాంటిది. ఆ టైంలో సారు 89 బ్యాచ్ జాన్ విల్సన్ సారు, నేను వచ్చి 96 బ్యాచ్, 90లో వచ్చాను నేను, సారు 80లో వచ్చాడు. సారు నాకంటే దాదాపుగా 89 అంటే ఒక 7 సంవత్సరాలు సీనియర్ సారు. ఆ టైంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది మీరు అందరూ ప్రత్యక్షంగా చూసినారు. చాలామంది ఇప్పుడు వచ్చిన కొత్త జనరేషన్కు అప్పుడున్న పరిస్థితులు అర్థమయ్యేది కాదు. నేను కూడా యూనిఫామ్ వేసుకొని డిపార్ట్మెంట్లోకి వచ్చినాక ఒక 10 సంవత్సరాల వరకు కూడా ఇంట్లో నుంచి యూనిఫామ్ వేసుకొని బయటికి పోతే మళ్ళీ ఇంటికి తిరిగి వస్తావా రావా అనే ఒక పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఇది కల్లోలితమైన ప్రాంతం ఉండేది హుస్నాబాద్. ఈ హుస్నాబాద్ ప్రాంతంలో ఏదైతే ఎక్స్ట్రీమిజం ఉందో ఎక్స్ట్రీమిజం అనేది బాగా ఉధృతంగా ఉండేది. ఇక్కడ అప్పుడు ఆ టైంలో ఇక్కడ నిరుద్యోగం ఎక్కువ ఉండేది, తర్వాత కరువు కాటకాలు ఎక్కువ ఉండేవి, పంటలు పండకపోయేవి. తర్వాత చాలామంది యువత ఆ నక్సలిజం వైపు ఆకర్షితులయ్యేవారు. అలాంటి పరిస్థితులలో 89లో ఇక్కడ ఉద్యోగ నిర్వహణలో భాగంగా వచ్చి రామవరంలో ఆర్టీసీ బస్సును కాల్చాలనే ఉద్దేశంతో రెవెన్యూ సిబ్బందితో సహా ఇన్ఛార్జ్ సిఐ యాదగిరి గారితో పాటు నేను కూడా వస్తానని చెప్పి సెల్లో ఉన్నప్పటికీ నేను కూడా వస్తాను రామవరం, అది చూసుకొని వెళ్ళిపోతానని చెప్పి రామవరం వెళ్ళి 1991 డిసెంబర్ 19వ తారీఖు రోజు బ్లాస్టింగ్లో చనిపోయారు. ఆయనతో పాటు ఆయన సిఐ గారు, అట్లాగే ఇతర ఆర్టీసీ సిబ్బంది, కొంతమంది విలేజ్ సంబంధించిన సుంకరిసు, తర్వాత కొంతమంది మిలిటెంట్లు అందరూ కూడా అసలు పోసారు. అది అప్పటికి 34 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ జరిగిన సంఘటన అయినా కానీ ఇప్పటికి కూడా హుస్నాబాద్ ప్రజల మెదళ్ళలో అంటే మనసులో ఇంకా చిరస్థానంగా ఆయనకు ఒక పెద్ద గొప్ప స్థానం ఇచ్చారు. ఇది చాలా చాలా గర్వకారణం, పోలీస్ డిపార్ట్మెంట్కే గర్వకారణం. ఆయన చేసిన, ఆయన వ్యక్తిగతంగా ఆయనకు ఉన్నా కానీ అది పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఒక ప్లేట్ లాగా ఉంటుంది. అందుకే అలాంటి వ్యక్తిని సంవత్సరానికి 3 సార్లు మీరు తలుచుకుంటూ ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. మీ అందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున నా యొక్క నమస్సుమాంజలు. అట్లాగే మేము కూడా ఈరోజు మా పోలీస్ శాఖ తరఫున బాధాతప్త హృదయంతో అందరం కూడా సార్కు, అట్లా యాదగిరి సార్కు, తర్వాత అందులో అసలు అందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాం. మా పోలీస్ శాఖ తరఫున, హుస్నాబాద్ డివిజన్ తరఫున, హుస్నాబాద్ సర్కిల్ తరఫున, హుస్నాబాద్ పిఎస్ తరఫున కూడా మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ పాల్గొనేటట్లు ఆహ్వానించిన ఎల్ఐ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Sir, CI గారు మరియు జాన్ మిశ్రా సార్ మరియు ఇతర రెవెన్యూ ఆఫీసర్స్ మరియు ఆర్టీసీ సిబ్బంది దాదాపుగా 34 సంవత్సరాల క్రితం వాళ్ళ విధి నిర్వహణలో రామవరం వెళ్ళి వస్తుండగా ఆర్టీసీ బస్సు బ్లాస్టింగ్లో చనిపోయిన సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఏసీపీ గారికి మరియు ఇతర అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు, ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఒకప్పుడు అంటే ఇప్పుడున్న తరంలో పోలీసు ఇంత స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో తిరుగుతున్నారంటే గతంలో వాళ్ళు ఉద్యోగం 80స్లో కానీ 90స్లో కానీ వాళ్ళు వాళ్ళ ప్రాణాలకు వెనకాడకుండా రాత్రనక పగలనక చాలా కష్టపడి ఇంటర్నల్గా వాళ్ళు ఎక్స్ట్రీమిస్ట్తోని బాగా పోరాడి దాన్ని లేకుండా చేయడం వలన ఈరోజు మనం ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో అది ప్రజాప్రతినిధులైనా కానీ అధికారులైనా కానీ ఎవ్వరు కూడా ఇలాంటి వాతావరణంలో అంటే వాళ్ళ సాక్రిఫైసే, వాళ్ళ ప్రాణాలు కోల్పోయి వాళ్ళందరినీ కూడా అణిచివేయడం వల్లే మనం ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో తిరుగుతున్నాం. వాళ్ళ త్యాగాలు అనేటివి మరవలేవు. వాళ్ళు లేకపోతే ఈరోజు కూడా మన పరిస్థితి అనేది గతంలో లాగా మనం బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉండేది. వాళ్ళందరికీ ఘనమైన నివాళులు అర్పిస్తూ హుస్నాబాద్లో ఎక్కడ చూసినా జాన్ విల్సన్ సారు ఫొటోస్ కానీ ఆటో స్టాండ్ల పేర్లు కానీ చాలా వరకు ఎక్కడ కూడా అవే దర్శనమిస్తాయి. చాలా సారు చాలా తక్కువ టైం చేసినా కూడా ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. సో ఈరోజు ఈ 34వ వర్ధంతి సందర్భంగా వాళ్ళకు ఘనమైన నివాళులు హుస్నాబాద్ పోలీస్ శాఖ తరఫున.
ఇవాళ Ramavaram blasting John Wilson sir, Yadagiri sir, revenue సిబ్బంది, ఆర్టీసీ కార్మికులు, డ్రైవర్, ఇంకా చాలామంది కొంతమంది సివిలియన్స్ కూడా బ్లాస్టింగ్లో చనిపోవడం జరిగింది 34 సంవత్సరాల క్రితం. ఇవాళ వారి వర్ధంతి. ఈ వర్ధంతి కార్యక్రమంలో ఉన్న ఏసీబీ గారు, ఎస్ఐ గారు, హుస్నాబాద్ పోలీస్ సిబ్బంది, అదేవిధంగా మిత్రులు శివయ్య గారు, ఇంకా కార్యక్రమంలో ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు, పెద్దలు, తర్వాత ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ ఇయర్ నిర్వహిస్తున్నటువంటి బోయినెల్లన్న జాన్ విల్సన్ ట్రస్ట్, ఈ కార్యక్రమంలో ఉన్న సోదరిమణులు, సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చాలా విషయాలు నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు జాన్ విల్సన్ గారి గురించి, ఆనాటి పరిస్థితుల గురించి, ఆనాటి రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితుల గురించి ప్రస్తావన చేయడం జరిగింది. ప్రత్యేకంగా పోలీసు అని అంటే రక్షకుడు. అంటే ఈ ఏరియాలో 34 ఏళ్ల క్రితం, ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ అని పోయిన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ కూడా కొద్దిగా కార్యక్రమాలు పెట్టింది. పోలీస్ అంటే ఒకప్పుడు పోలీసులతో మాట్లాడాలన్నా, ఫోన్ చేయాలన్నా, స్టేషన్ పోవాలన్నా ఆనాటి పరిసరాల్లో కొద్దిగా భయం ఉండే. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు వచ్చి అంటే వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి ఒక స్వతంత్రము, మా వాళ్ళు పోలీసులు అన్న ఒక గౌరవము ఏర్పడ్డది సామాజికంగా. అది కంటిన్యూగా ఇక్కడ పునాది వేసింది జాన్ విల్సన్ సార్. ఆయన చాలా త్యాగాలు చేసి మరి ఆయన ప్రాణ త్యాగమే చేసి ఆయనతో చాలామంది చనిపోయారు. ఆయన పెళ్ళి సంబంధంకి ఇచ్చినటువంటి లీవ్లో ఉండి కూడా ఆనాటి పరిస్థితుల స్పెషల్గా డ్యూటీలో పోయి ఆయన చనిపోవడం జరిగింది. ఏది ఏమైనా మనం సమాజంలో జరుగుతున్న పరిస్థితులను ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తూ సమాజంలో ఒక మంచి నిలబెట్టడానికి ఎవరైతే ప్రయత్నం చేశారో వారిని గౌరవిస్తూ ఈ వ్యవస్థను అసలు మొత్తం భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ పోలీసు న్యాయ వ్యవస్థ కరెక్ట్ నడిచినప్పుడు ప్రజలకు ఎవరికి ఇబ్బంది ఉండదు అని నిరూపించిండు జాన్ విల్సన్ గారు. కాబట్టి వారిని ఆదర్శంగా మనం తీసుకోవాలి. పోలీసులు కూడా తీసుకున్నారు. మనం కూడా డ్రెస్ లేని పోలీసులమే. ఎప్పటికప్పుడు సమాచారం ఏ పోలీసులకు కానీ న్యాయ వ్యవస్థకు కానీ మనం చేరవేర్చినప్పుడు మనం సమాజంలో న్యాయం నిలబడే అవకాశం ఉంటుంది. ఇదంతా పోలీసులే చూసుకుంటారు, మాకేం సంబంధం లే అనేటువంటి ఆలోచన మనం చేయొద్దు. అది చేస్తే కొద్ది సమస్యలు కూడా కంటిన్యూ అవుతాయి. కాబట్టి మనం చట్టాలను గౌరవించాలి, పోలీసు వ్యవస్థను గౌరవించాలి. నిజమైన పౌరులు అన్నప్పుడు ఏదో రష్యా నాట ఒక ఇంట్లో భార్య భర్తలు ఈ 50 ఏళ్ళు సంసారం చేసిన వాళ్ళు కూడా భర్త అప్పుడప్పుడు గవర్నమెంట్కి అగనిస్ట్ మాట్లాడితే వాళ్ళు పోలీసుకు న్యాయ వ్యవస్థకు లెటర్ రాస్తారట, ఈ మధ్య మా భర్త కొద్దిగా అగనిస్ట్ మాట్లాడతారు, గవర్నమెంట్ దీన్ని విచారణ చేయమని. అంటే అక్కడ చట్టం మీద న్యాయ వ్యవస్థ మీద అంత గౌరవం ఉంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి రాజ్యాంగం రాసిండు. జాన్ విల్సన్ సార్ రియల్ అయిన అంబేద్కరిస్టు. ఆయన సొంత ఊరు డోర్నకల్ అయినా ఆయన వరంగల్ చదువుకున్నాడు, వరంగల్లో పెరిగిండు. వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్న చాలామందికి ఆయన బాగా దగ్గర, నాకు కూడా బాగా దగ్గర. ఆయనతో కూడా ఎన్నోసార్లు మాట్లాడే సందర్భం వచ్చింది. మనం ఏ క్యాస్ట్ వాళ్ళమైనా కానీ ఏ మతంలో కానీ మనం ఒక అంబేద్కరిస్టుగా ఒక రాజ్యాంగ పరిధిలో మనం ఉంటే మనం మంచి జరుగుతుందని చెప్పడానికి జాన్ విల్సన్ గారు ఒక ఉదాహరణ, ఆయన త్యాగం ఒక ఉదాహరణ అని తెలియజేస్తూ.
ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన జాన్ విల్సన్ గారి వర్ధంతి సభకు వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటూ, ఆ రోజుల్లో గత 34 సంవత్సరాల క్రితం హుస్నాబాద్ బస్టాండ్ ఆవరణలో అల్లకల్లోలంగా ఉండేది. అప్పుడు ఒక ఆటోలు కానీ ఒక జీపులు కానీ క్రమశిక్షణగా లేకుండే అప్పుడున్న పరిస్థితులు అట్లాంటివి. ఆ బస్టాండ్ చుట్టూ డబ్బాలను సెట్ చేసి, ఆటో బస్టాండ్ను సెట్ చేసి, జీపులను స్టేట్గా కరెక్ట్గా ఉంచి అందరినీ క్రమశిక్షణంగా ఉండే విధంగా ఆయన ఎన్నో సేవలు చేసినాడు. ఆ రోజు విధి నిర్వహణలో భాగంగా రామారం బస్సులో వెళ్తుండగా మార్గ మధ్యలో ఆ విధ్వంసం జరగడం జరిగింది. సారుకున్నటువంటి మంచి పేరు అప్పుడున్న ప్రజలందరికీ తెలుసు.
ఇప్పుడున్న సిబ్బంది కూడా అంకిత భావంతో పనిచేసి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని మంచిగా ఉండి అందరికీ న్యాయం జరిగేలా చూడాలని చెప్పి.
ఒక అధికారిగా ఉండి అందరినీ కలుపుకొని వెళ్ళి వాళ్ళ మదిలో ఉన్న చిరస్థాయిగా నిలిచినటువంటి ఒక గొప్ప మేధావిగా నేను అభివర్ణిస్తూ, సారు చట్టాన్ని నాలుగు పాదాల మీద నడిపించినటువంటి ఏకైక వ్యక్తి ఈ ప్రాంతంలో. ఇక్కడ హుస్నాబాద్ ప్రాంతంలో ఎన్ని సమస్యలున్నా ఎవరిని పిలిచి వీటిని క్లియర్ చేస్తే బాగుంటుందని రిస్క్ తీసుకొని పర్సనల్గా వెళ్ళి కూర్చుని మాట్లాడిన గొప్ప వ్యక్తి. తాను చనిపోవడం అనేది దురదృష్టకరం. విధి నిర్వహణలో ఎవరికి కూడా పక్షపాత వైఖరిని వహించకుండా న్యాయం వైపునే నడిచినటువంటి మహనీయులు జాన్ విల్సన్ సార్. అది కాకపోతే హుస్నాబాద్లో ఉన్న టేల డబ్బాల నుండి షాపులలో ఏ షాప్లో చూసుకున్నా జాన్ విల్సన్ సారు ఫోటో లేని షాప్ అంటూ లేదు. ఆ ప్రజల హృదయాలను దోసుకున్న ఒక అధికారిగా ఆయన ముద్ర వేసుకున్నటువంటి గొప్ప మహనీయులు. అలాంటి అధికారిని మేము చూడలేదు. మరి ఎంతో కొంత ఈ ప్రాంతానికి సర్వీస్ అందించినటువంటి అధికారులు కొంతమంది ఉన్నారు. నిజంగా ఆ సారు క్రీడల పట్ల కానీ చదువు పట్ల కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరినీ సమన్వయపరుస్తూ కల్లోలాలను నిషేధించి సమన్వయానికి ఒక సమన్వయకర్తగా మిగిలినటువంటి సారికి నిజంగా బాధాతప్త హృదయంతో వారికి నివాళులు అర్పిస్తూ, ఆ అంత గొప్ప వ్యక్తి కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు నేను అదృష్టవంతునిగా భావిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ గారికి కానీ, ట్రస్ట్ సిబ్బందికి కానీ, బాధ్యులకు కానీ ప్రత్యేకమైనటువంటి నమస్కారం. ఒక అధికారిగా ఉండి అందరినీ కలుపుకొని వెళ్ళి వాళ్ళ మదిలో ఉన్న చిరస్థాయిగా నిలిచినటువంటి ఒక గొప్ప మేధావిగా నేను అభివర్ణిస్తూ, సారు చట్టాన్ని నాలుగు పాదాల మీద నడిపించినటువంటి ఏకైక వ్యక్తి ఈ ప్రాంతంలో. ఇక్కడ హుస్నాబాద్ ప్రాంతంలో ఎన్ని సమస్యలున్నా ఎవరిని పిలిచి వీటిని క్లియర్ చేస్తే బాగుంటుందని రిస్క్ తీసుకొని పర్సనల్గా వెళ్ళి కూర్చుని మాట్లాడిన గొప్ప వ్యక్తి. తాను చనిపోవడం అనేది దురదృష్టకరం. విధి నిర్వహణలో ఎవరికి కూడా పక్షపాత వైఖరిని వహించకుండా న్యాయం వైపునే నడిచినటువంటి మహనీయులు జాన్ విల్సన్ సార్.
అది కాకపోతే హుస్నాబాద్లో ఉన్న టీల డబ్బాల నుండి షాపులలో ఏ షాప్లో చూసుకున్నా జాన్ విల్సన్ సారు ఫోటో లేని షాప్ అంటూ లేదు. ఆ ప్రజల హృదయాలను దోసుకున్న ఒక అధికారిగా ఆయన ముద్ర వేసుకున్నటువంటి గొప్ప మహనీయులు. అలాంటి అధికారిని మేము చూడలేదు. మరి ఎంతో కొంత ఈ ప్రాంతానికి సర్వీస్ అందించినటువంటి అధికారులు కొంతమంది ఉన్నారు. నిజంగా ఆ సారు క్రీడల పట్ల కానీ, చదువు పట్ల కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరినీ సమన్వయపరుస్తూ కల్లోలాలను నిషేధించి సమన్వయానికి ఒక సమన్వయకర్తగా మిగిలినటువంటి సారికి నిజంగా బాధాతప్త హృదయంతో వారికి నివాళులు అర్పిస్తూ ఆ అంత గొప్ప వ్యక్తి కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు నేను అదృష్టవంతునిగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ గారికి కానీ, ట్రస్ట్ సిబ్బందికి కానీ, బాధ్యులకు కానీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కీర్తిశేషులు ఎస్ఐ జాన్ విల్సన్ గారి 34వ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసిన ఏసీపీ గారికి, మన జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు లింగమూర్తి గారి మిత్రులు, మహిళా సోదరిమణులు, పోలీస్ సిబ్బంది అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి పేద ప్రజల గుండెల్లో మరి జాన్ విల్సన్ గారు ఈ హుస్నాబాద్ ప్రాంతంలో మరి అతి తక్కువ టైంలో పోలీస్ స్టేషన్ పోతేనే న్యాయం జరుగుతుందనే పేరు తెచ్చుకున్న మరి వారు మరి నిజంగా అప్పుడు ఉన్న పరిస్థితులల్లో మరి ఎన్నో ఇబ్బందులు, పోలీస్ స్టేషన్కి వస్తే ఒక రకంగా, బయట ఉంటే ఒక రకంగా మరి ప్రజా దర్బార్లు పెట్టి అప్పుడు చాలామందిని ఇబ్బంది పెట్టిన సందర్భాల్లో కూడా ధైర్య సాహసాలతోటి మరి హుస్నాబాద్కు అప్పుడు ఎస్ఐగా ఉండి మరి లీవ్లో వారి పెళ్లి గురించి మళ్ళీ హుస్నాబాద్కి వచ్చి అందరి కార్డులు ఇస్తామనే సందర్భంలో మరి తీవ్రవాదులు బస్సు తగలబెట్టడం వల్ల మరి పోలీస్ సిబ్బందితో సహా మరి ఆర్టీసీ సిబ్బంది ఇంకా కొంతమంది సానుభూతి పరులను కూడా తీసుకుపోయి మరి అక్కడ చూద్దామనే దానిలో మరి బస్సును పేల్చడం వల్ల ఈ ప్రాంతంలో పెద్ద సంఘటన జరగడం, మరి జాన్ విల్సన్ గారు హుస్నాబాద్లో ఇవాళ ఈ పోలీస్ స్టేషన్ మనం కట్టడానికి కూడా ఆ రోజు కొన్ని డబ్బులు కూడా జమ చేసి పేదవాళ్ళ కోసం కూడా చదువుకొని లేని పరిస్థితులలో మరి వాళ్ళ జీతంలకే మరి ఇచ్చి చదివించిన ఎగ్జామ్ ఫీజు కానీ అట్లాంటివి చేసి తల్లిదండ్రులకు న్యాయం జరగాలంటే పోలీస్ స్టేషన్కి వస్తేనే జరుగుతుంది. భూతగాదాలు కానీ ఎన్నో సమస్యల పట్ల మరి వారు మరి పని చేసి ఈ ప్రాంత ప్రజల కార్మిక సంఘాలు కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మరి నిలిచిండంటే వారు వాళ్ళ డ్యూటీ మైండ్గా నా నేను న్యాయం చేయాలి, నా దగ్గరికి వచ్చిండ్రనే మధ్యవర్తిగా లేకుండా పైరవులు లేకుండా మరి చేసిండంటే వారి ఆశయాలు, వారి పద్ధతిని మరి మనం కూడా ఇప్పుడున్న సిబ్బంది కానీ పోలీస్ అధికారులు కానీ మరి ఇక్కడున్న ప్రాంతం ఇక్కడ కేవలం పోలీస్ స్టేషన్ పోతే న్యాయం జరుగుతుందనే పద్ధతిలో మరి డైరెక్టు మధ్య దళారులకు అవకాశం ఇవ్వకుండా వస్తారు కాబట్టి మరి న్యాయం జరిగే విధంగా వారి ఆశయాలను కూడా అనుగుణంగా చేయాలని అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా.
జాన్ విల్సన్ ఎస్ఐ జాన్ విల్సన్ గారి వర్ధంతి 34వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు ఏసీపీ గారు మరియు ఎస్ఐ గారు, ఈ కార్యక్రమాల్లో ఉన్న మన గ్రంథాలయ చైర్మన్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి ఈ ముఖ్య మన ఎల్లన్న గారు, అలాగే రమణ గారు, మన కుమరన్న కానీ మన చంద్రమౌళి గారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎస్ఐ గారు హుస్నాబాద్ పట్టణంలో అనేక సేవలు అందించారు. పేదపాలెం ముఖ్యంగా ఎవరైనా కానీ అన్యాయం జరిగితే వచ్చి స్వయంగా అతనే విచారణ చేసి అది న్యాయానికి ఏది అన్యాయం న్యాయం అనేది విచారణ చేసి తగు న్యాయం చేసేవారు. అతనికి మన హుస్నాబాద్లో అత్యధికంగా అభిమానులు ఉన్నారు. ఎందుకంటే హుస్నాబాద్ తక్కువ పీరియడ్ చేసినా కూడా ఎక్కువ అభిమానులను సంపాదించుకున్న వ్యక్తి. ముఖ్యంగా ఎటువంటి ఆపదలైనా ఏ రాత్రి అయినా పోలీసు అంటే ఇట్లుండాలి అనే ఇన్స్పిరేషన్ వాళ్ళ డిపార్ట్మెంట్కు చూపించిన వ్యక్తి. అతనికి ఈరోజు మనం ఇంతమందిలో మనం ఈ అవకాశం ఇచ్చిన వ్యక్తి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
34వ వర్ధంతి సందర్భంగా కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు ఏసీపీ గారు మరియు జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారు మరియు ఎస్ఐ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, పోలీసులందరికీ ప్రత్యేకమైనటువంటి జైభీములు. జాన్ విల్సన్ గారు అతి తక్కువ కాలం హుస్నాబాద్లో పనిచేసినప్పటికి కూడా అతి ఎక్కువ పేరు తీసుకొని సామాన్య ప్రజానీకానికి చట్టాన్ని, న్యాయాన్ని చేరువ చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేసేయడానికి అహర్నిశలు కృషి చేయడం అనేటువంటి జరిగింది. మరి మావోయిస్టు ప్రాబల్యం ఉన్నప్పటికి కూడా విధి నిర్వహణలో భాగంగా ఎలాంటి భయభ్రాంతులు లేకుండా ఆయన విధి నిర్వహణలో పాల్గొని అసూలు పడడం అనేటువంటి జరిగింది. మరి రాష్ట్ర స్థాయి లోపల కూడా ఆయన త్యాగాలు చిరస్మరణీయంగా ఈ రోజు కూడా ప్రతి చోట స్మరించుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. ప్రతి వృద్ధులకు, ప్రతి సామాన్యునికి, ప్రతి పేదవానికి న్యాయం జరగాలనేటువంటిది ఆయన యొక్క తపన. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి ప్రతి సామాన్య పౌరునికి, సామాన్య వ్యక్తులకు, మహిళలకు, వృద్ధులకు అందరికి కూడా న్యాయం చేసి ఎవరైతే తల్లిదండ్రులకు భోజనం పెట్టని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులకు గురి చేసే వాళ్ళు ఉన్నారో, సామాన్య ప్రజానీకం న్యాయం జరగకుండా స్టేషన్ మెట్లు ఎక్కినట్టయితే ఉంటే తప్పనిసరిగా వాళ్లకు న్యాయం చేసేటువంటి పరిస్థితులలో ఆయన ఇక్కడ చేయడం అనేటువంటి జరిగింది. మరి తక్కువ కాలంలోనే పేద ప్రజల యొక్క, అందరి ప్రజాప్రతినిధుల యొక్క, పుర ప్రముఖుల యొక్క మన్ననలు అందుకొని ఈ హుస్నాబాదు ప్రాంత ప్రజల యొక్క గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి కార్యక్రమాలను వారు చేపట్టడం జరిగింది. అందుకే వారి జ్ఞాపకార్థంగా ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని ప్రతి సంవత్సరం జయంతి, వర్ధంతి మరియు అమరవీరుల సంస్మరణ దినం రోజు ప్రతి సంవత్సరానికి ఒక 3 సార్లు ఆయనను మనం స్మరించుకుంటున్నాం అంటే ఆయన సేవలు ఏ విధంగా ఉండెనో, ప్రజల హృదయాలలో ఏ విధంగా ఆయన యొక్క స్థానం ఉండెనో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అంకిత భావంతో పనిచేసి పేద ప్రజల పక్షాన నిలబడేటువంటి పోలీసు అధికారులకు తప్పకుండా ప్రజల యొక్క సహకారం, ప్రజల యొక్క మద్దతు ఉంటుంది. ఆ దిశగా అందరూ అంకిత భావంతో పనిచేసినట్టు ఉంటే ప్రజలలో సమస్యలు సమసిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి ఈ సందర్భంగా ప్రగాఢమైనటువంటి నివాళులు అర్పించు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పోలీసు అధికారుల.
జోహార్ చార్మినార్ ఎస్ఐ గారికి, జోహార్ చార్మినార్ ఎస్ఐ గారికి, జోహార్ సిఐ యాదగిరి గారికి, జోహార్ సిఐ యాదగిరి గారికి, జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు. తన లీవ్లో ఉండంగా కూడా నా ఉద్యోగం నేను న్యాయం చేయాలని ఉద్దేశంతో మరి బాంబు బ్లాస్టింగ్లో తన ఉద్యోగం కోసం వెళ్తే మరి సిఐ యాదగిరి గారు, ఎస్ఐ జామిషన్ గారు మరి చనిపోవడం జరిగింది. మరి ఈనాటి రోజుల్లో ఒక ఆత్మవిశ్వాసంతో ప్రజల కోసం పనిచేసే పోలీస్ సోదరులకు మరి వారి ఏ విధంగా అయితే పోరాటం చేసే వ్యక్తి ఉంటుందో, ఏ విధంగా అయితే మరి ప్రజల కోసం సాయం చేసేటువంటి మానవ దృక్పథంతో మరి ప్రజలకు మేలు చేయాలని ఆ ఉద్దేశంతో ఆర్టీసీ బస్సులో వెళ్తే మరి అక్కడ మరణించడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి జోహార్లు. మరి ఈనాటి కార్యక్రమం చేసేటువంటి ప్రజాప్రతినిధులు, అదే.